ప్రవీణ్ గారు, మీకేంటి అసలు మోటివ్ కమింగ్ ఇండస్ట్రీ ఇండస్ట్రీకి రావడానికి?
యాహ్! యాక్టింగ్ అంటే ప్యాషన్ అండి.
ఉమ్, ఉమ్.
అంతే మెయిన్.
ఏ సినిమా చూసి అంటే యాక్టింగ్ సైడ్ రావాలంటే ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది.
Yeah!
మీ Life లో ఇట్లా ఎవరు ఇన్స్పిరేషన్ అసలు మామూలుగా?
Okay. N T R.
ఎన్టీఆర్ గారు.
Junior N T R.
Yeah! Junior N T R.
ఉమ్, ఉమ్. ఏమి ఇష్టం బాగా ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు?
మల్టీ టాలెంటెడ్, అన్నీ చేస్తారు. Dance, acting, fights, emotion, fun, అట్లా మల్టీ సూపర్ టాలెంటెడ్ కదా, అది నచ్చుతుంది బాగా.
ఈయన మూవీ ముందు కొంచెం లావు ఉన్నాడు.
అంటే
అక్కడ షూట్ లో కూడా మార్నింగ్ నుంచి నైట్ వరకు షూట్ చేసి నేను వెళ్ళి రూమ్ లో డోర్ తీసి చూస్తే డంబెల్స్ పెట్టుకొని వర్కౌట్ చేసేవాడు.
దానికోసం తగ్గారా? ఓ
బ్రో ఓకేనా, ఇంకా కొంచెం ఫిట్ కావాలా ఆయన, ఇప్పుడే సన్నగా అయిపోయావు నువ్వు,
ఆ.
<laughs>
కొంచెం కొంచెం కండలు కనపడింది, కొంచెం బుగ్గలన్నా కనపడింది అని చెప్పేవాళ్ళం మేము.
ఓకే.
ఆయనకి ఆయనకి ఎవరు చెప్పలేదు నువ్వు సన్నగా అవ్వు, ఇలా అవ్వు అని.
ఉమ్, ఉమ్,
ఆయనే మొత్తం కేర్ తీసేసుకొని చేసుకుంటూ పోయేవాడు అంతా.
ఉమ్.
అంత పిచ్చి, ఏదో డబ్బులు ఉంది కదా ఏదో
ఫ్యాషన్
యాహ్!
ఒకటి ఎంజాయ్ చేద్దాం సినిమా పేరు చెప్పుకోవడానికి కాకుండా.
ఉమ్.
సో ఎప్పటికప్పుడు భయపడేవాడు, అలా బాగా వస్తుందా బాగా వస్తుందా బాగా వస్తుందా అని.
మౌల్డ్ చేసుకుంటా. ఉమ్.
ఆ టెన్షన్ ఎక్కువ ఉండేది.
ఓకే.
అది బాగా సపోర్ట్ చేశారు అందరూ కూడా. ఫస్ట్ సీనే మహేష్ అన్నతోనే సినిమా అంతా ఉంటాడు.
అవునా? ఓకే.
సో ప్రతి ఒక్కటి మేము డిస్కస్ చేయడం, ఎక్స్ప్రెషన్ ఎలా పలకాలి, ఏంటి కెమెరా కెమెరా ఫేసింగ్ కానీ అదంతా కూడా నాకు బాగా సపోర్ట్, అందరూ కూడా బాగా సపోర్ట్ చేశారు.
ఓకే.
యా,
ఫస్ట్ షాట్ ఎలా అనిపించిందండి? బిఫోర్ మహేష్ గారిని చూస్తూ ఉన్నారు కొంచెం ఎవరికైనా అంటే మన మీకు first first time right before ఈ సినిమా చాలానా?
ఐజ్ ఇచ్చేసాడు బాగా, అంటే క్లోజ్ అయిపోయాం ఫస్ట్ ఆ సెట్కి వెళ్ళగానే ఫస్ట్ షాట్ లోనే క్లోజ్ అయిపోయాం బాగా.
ఫస్ట్ డేనే, ఫస్ట్ షాట్ లోనే. ఓకే.
ఆ కనెక్షన్
అంటే ఫస్ట్ టైం కదా, ఆయన టెన్షన్ అర్థం అయిపోద్ది.
అచ్చా.
సో టెన్షన్ కనపడకూడదు. సో ఎట్లా మనం ఇరవై రోజులు కలిసి పని చేయాలి.
ఉమ్.
సో ఎలాగా నేనే మాట్లాడేసి క్లోజ్ చేసుకొని ఇలా ఉంటుంది బ్రో, ఇలా ఉంటుంది, ఏం టెన్షన్
అదే
ఉమ్.
పడుతుంది, నువ్వు టెన్షన్ పడితే వన్ మోర్ చెప్తారు, నువ్వు టెన్షన్ పడకుండా ఏ అని చేసావంటే వన్ మోర్ చెప్పరు.
ఉమ్. <laughs>
ఆ ఓకే అయితే అని చెప్పి ఆ టెన్షన్ కనపడకుండా చేసాం.
ఓకే. So sweet.
బాగా.
కొత్తగా వచ్చే వాళ్ళకి అదే టెన్షన్ పడితే వాళ్ళు టెన్షన్ పడే కొద్దీ వన్ మోర్ వన్ మోర్ చెప్పే కొద్దీ వీళ్ళకి టెన్షన్ పెరుగుతుంది. వాళ్ళు ఎప్పుడైతే అది వదిలేసి ఫ్రీగా చేస్తారో అప్పుడు అయిపోతుంది. ఆ దాన్నే న్యాచురల్ న్యాచురల్ యాక్టింగ్ అనేది.
యాక్టింగ్ అంటారు.
అట్లా
సూపర్ అండి, చాలా బాగా చెప్పారు. అండ్ మన టైటిల్లో నాకు ఒకటి అర్థం కాలేదు ప్రవీణ్ గారు, ఏంటి పద్మవ్యూహంలో చక్రధారి, ఏంటి ఆ పద్మవ్యూహంలోకి వెళ్ళేది ఎవరు, ఆ చక్రధారి ఎవరు, అసలు ఏంటి స్టోరీ మొత్తం?
ఓకే. Yeah. So yeah, love base, yeah, love concept.
love base base మీద వెళ్తుంది, ఒక లవ్ concept అని అర్థం అవుతుంది. బట్ ఏంటి ఆ పద్మవ్యూహం ఎవరికి, ఇది హీరోకా లేదంటే క్యారెక్టర్స్?
So ఇది యాక్చువల్గా టూ జనరేషన్స్ లవ్ స్టోరీ అనుకోవచ్చు. ఇందులో యాక్చువల్గా పద్మ అనేది ఒక రోల్ అనమాట. ఫస్ట్ పాయింట్ పద్మ నుంచి పుట్టింది పద్మ వ్యూహం అనేది.
అచ్చా. ఆ. ఉమ్.
అశు రోల్ పద్మ అన్నమాట.
అచ్చా.
సో ఆమె తన జీవితంలో ఒక చిన్న పద్మవ్యూహం లాంటి జీవితం గడుపుతుండేదానికి నా లవ్ సాల్వ్, నా పేరు చక్రి.
అచ్చా, మీరేనా ఆ దారి ఎవరబ్బా?
సో యా, ఆ దారి కూడా నేనే.
<laughs> చక్రధారి
సో చక్రధారి, చక్రి, చక్రధర్ యాక్చువల్గా పూర్తి పేరు చక్రి. సో నేను నా లవ్ సాల్వ్ నా లవ్ సాల్వ్ చేసుకునే దానికి ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొత్తం రిజల్యూషన్ ఎలా ఇచ్చాము, ఈ పద్మవ్యూహంలోకి నేను వెళ్ళి ఎలా సాల్వేషన్ ఇచ్చాము అనేది స్టోరీ అన్నమాట.
Story.
Line. Yeah,
Okay.